హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో అరటి పువ్వుతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై రెసిపీ చూపించబోతున్నాను. అరటి పువ్వుని ఎలా క్లీన్ చేసుకోవాలో ఆల్రెడీ నేను వీడియోలో అప్లోడ్ చేశాను. అరటి పువ్వు క్లీనింగ్ వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఎండ్ సీన్లో కానీ లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడగలరు. ఇలా చేసుకున్న ఈ స్నాక్ క్రిస్పీగా ఉంటుంది. అలాగే పప్పు అన్నంలోకి, సాంబార్ రసం లాంటి వాటిలోకి సైడ్ డిష్లా బాగుంటుంది. మీరు ఒట్టిగా స్నాక్లా తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయి. అరటి పువ్వుల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు శనగపిండి, ఇవి క్రిస్పీగా రావాలి కాబట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి, పావు స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఇవి గుల్లగా రావాలి కాబట్టి పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసినట్టుగా ముందుగా వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ వేయకూడదు. ఇలా లైట్గా ఉంటేనే ఈ స్నాక్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళను వేసుకుని కలుపుకోవాలి. ఇలా వీటిని కలుపుకునేటప్పుడు పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తక్కువ నీళ్లు వేసుకుని పిండిని ఇలా గట్టిగా కలుపుకుంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఇవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఇలా విడివిడిగా అయ్యేటట్టుగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోకూడదండి, తొందరగా వేగిపోతాయి ఇవి. వెంటనే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే ఇవి మనకి తొందరగానే వేగిపోతాయి. చూసారు కదా, ఇవి మంచి కలర్ వచ్చేసాయి. వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. అరటి పువ్వుతో సింపుల్గా చేసుకున్న ఈ స్నాక్ చాలా చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. Thanks for watching.